భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లాలో మూడు రోజుల పాటు శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర నిర్వహిస్తున్నట్లు శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షుడు బలుసు వెంకటేశ్వర్లు చెప్పారు. రంగంపేట శ్రీ సత్యసాయి సమాజ సేవా కేంద్రం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడుతూ శనివారం పేర రామచంద్రాపురం, ముక్కినాడ, పాత వీరాపాలెం మరియు కొత్త వీరపాలెం, జి దొంతమూరు, ఈలకొలను, అచ్యుతాపురం, ముకుందవరం, సుభద్రంపేట, నల్లమిల్లి, కోటపాడు, కొత్త నాగంపల్లి మరియు పాత నాయకంపల్లి, ఎల్లామిల్లి, పెదరాయవరం, చండ్రేడు, రంగంపేట, వడిసలేరు, వెంకన్నపేట మీదుగా రాజానగరం మండలానికి చేరుకుందని, రాత్రి సీతానగరం మండలంతో ఆగుతుందని, ఆదివారం రాజమహేంద్రవరం, సోమవారం కొవ్వూరు నుంచి మోర్తా వరకు రథయాత్ర జరుగుతుందన్నారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య దర్శన భాగ్యాన్ని, పాదకుల నమస్కారాన్ని ప్రతి భక్తులు పొందాలనే లక్ష్యంతో ఈ రథయాత్ర భారతదేశమంతా ఐదు ప్రాంతాలలో పర్యటిస్తున్నాయన్నారు. ప్రతి చోట సత్యసాయి తమ గ్రామం వచ్చి ఆశీర్వదిస్తున్నారనే విశ్వాసంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబావారి ఆశీస్సులు పొందారని ఆయన చెప్పారు. భగవాన్ తరువాత ఉద్యమ రీతిలో చేపట్టిన ఈ కార్యక్రమం ప్రతి చోట విజయవంతమవుతుందని, సత్యసాయి సేవా సంస్థ లక్ష్యాలు భక్తులకు తెలియపరిచే అవకాశం ఈ యాత్ర ద్వారా కలుగుతుందని విజయవాడ చైతన్య కళాశాల సంస్కృత ఉపన్యాసకుడు కందర్ప రాంబాబు మాస్టర్ చెప్పారు. ఈ కార్యక్రమం జిల్లా ఆధ్యాత్మిక సమన్వయకర్త ఎన్వి సాయిరాం, పర్తి సేవలు ఇన్ఛార్జ్ టి గోవిందరాజులు, భజన విభాగ ఇన్ఛార్జ్ వి సుభాష్, యువజన విభాగ సమన్వయకర్త S Sai Sudhakar, I T incharge Pothula Shankarrao, వేదాధ్యయన సమన్వయకర్త కందర్ప శ్రీరాము శర్మ, విద్యా విభాగ సమన్వయకర్త ఎల్ శ్రీనివాసరాజు, జోనల్ విభాగ కన్వీనర్లు Trimurthulu, Vijay Sai, sub zone convener Malreddy Veerraju, ఆయా భజన మండలి సేవా సమితి కన్వీనర్లు, సభ్యులు, బాల వికాస్ గురువులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కొత్తకోటపాడులో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని రథయాత్రకు ఘన స్వాగతం పలికారు. బాల వికాస్ విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమం అభ్యంతరం అలరించింది.
శత జయంతి ఉత్సవాల సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖుకి వందవ జన్మదినోత్సవ వస్తున్నటువంటి సందర్భంగా స్వామి ఇచ్చినటువంటి సందేశం జగత్తుకంతటికి కూడా ప్రేమ సేవ అనేటటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని విశ్వవ్యాప్తి చేయడం కోసమై స్వామి యొక్క సందేశాన్ని శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్రగా మొత్తం భారతదేశం అంతా, యావత్ భారతదేశం, ఇప్పుడే మన మా డిపి గారు చెప్పారు, మొత్తం ఐదు రథాలు చక్కగా దిగ్విజయంగా చేసి స్వామి యొక్క స్ప దర్శన సంభా సంభాషణ అంటే అందులో వారు మాట్లాడినటువంటి ఉపన్యాసాలతో సహా ఇచ్చి జగత్తునంతటిని కూడా లోక కళ్యాణ నిమిత్తమై విశ్వ కళ్యాణానికి పాటుపడడానికి ప్రేమ ప్రేమ సేవ అంకిత భావంతో ఉండాలని అందరికీ చెబుతూ స్వామి యొక్క సందేశం ఇదే వ్యాప్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో మా స్టేట్ ప్రెసిడెంట్ గారైనటువంటి లక్ష్మణరావు గారు ఆదేశానుసారం ఈ రథాలన్నీ కూడా తిరుగుతున్నాయి. జై సాయిరాం, జై జై సాయిరాం.
పరిపూర్ణ భావతారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా లోక కళ్యాణార్థం శ్రీ సత్యసాయి సేవా సంస్థలు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా సుమారు ఐదు రథాలు అన్ని ప్రాంతాలకి భగవాన్ సత్యసాయి బాబా సందేశాలు అందించాలనే ఉద్దేశంతో ఈ రథయాత్ర కార్యక్రమం, ఈ సత్యసాయి ప్రేమ ప్రవాహం అనే కార్యక్రమాన్ని మన స్టేట్ ప్రెసిడెంట్ గారు లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది. ఈ కార్యక్రమం అంతగా జయప్రదంగా జరిపించాలని, అందరూ భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని, అందు జై భగవాన్ సత్యసాయి బాబా వారు ఈ కార్యక్రమంగా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ జై సాయిరామ్. భూస్వర్లు జిల్లా అధ్యక్షులు, శ్రీ సత్యసాయి సేవా సంస్థలు, తూర్పుగోదావరి జిల్లా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రథం శ్రీకాకుళం జిల్లాలో మొదలై మన శ్రీ సత్యసాయి జిల్లాలో నవంబర్ జూలై థర్టీ ఫస్ట్ నాడు పరిసమాప్తం అవుతుంది. ఈ కార్యక్రమంలో అందరు భక్తులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. సాయిరామ్.